Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆర్ఆర్బి అనగా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించినటువంటి పరీక్షలు రాసే అభ్యర్థులకు మరియు విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉండే విధంగా మరి ఆర్ఆర్బి ప్రత్యేక రైళ్లు అనేవి నడపబోతోంది. మరి ఈ ప్రత్యేక రైళ్లకు సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆర్ఆర్బి పరీక్షలకు మరికొన్ని ప్రత్యేక రైళ్లు. తెలుగు రాష్ట్రాల నుంచి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నిర్వహించే వ్రాత పరీక్షలకు హాజరు కాబోయే అభ్యర్థుల సౌకర్యార్థం రైల్వే శాఖ ఆర్ఆర్బి ప్రత్యేక ఎక్స్ప్రెస్ రైల్ సర్వీసులను నడుపుతున్నట్లు రైల్వే వర్గాలు తెలిపాయి. మరి గుంతకల్ రైల్వేకి సంబంధించి ఈ సమాచారాన్ని విడుదల చేయడం జరిగింది. తిరుపతి నుంచి నాందేడ్ వెళ్లే number zero seven one zero six ప్రత్యేక ఎక్స్ప్రెస్ ఈ నెల ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు ముప్పై ఐదు గంటలకు బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఏడు ముప్పై ఐదు గంటలకు నాందేడ్ చేరుకుంటుంది. ఈ రైళ్లు మార్గ మధ్యలో ముందేడ్, ధర్మాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, కాచిగూడ, మహబూబ్ నగర్, గద్వాల్, కర్నూలు, డోన్, అనంతపురం, ధర్మవరం, కదిరి, మదనపల్లి, పీలేరు, పాకాల స్టేషన్లో నిలుస్తాయి. కాకినాడ తిరుపతి, కాకినాడ కాకినాడ టౌన్ నుంచి తిరుపతి వెళ్లే number zero seven one zero seven ప్రత్యేక ఎక్స్ప్రెస్ ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిదవ తేదీల్లో కాకినాడ టౌన్ నుంచి ఉదయం ఆరున్నర గంటలకు బయలుదేరి సాయంత్రం ఆరు పదహైదు గంటలకు తిరుపతి చేరుకుని మరి తిరుగు ప్రయాణంలో తిరుపతి నుంచి కాకినాడ టౌన్ వెళ్లే number zero seven one zero eight ప్రత్యేక ఎక్స్ప్రెస్ ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిదవ తేదీల్లో తిరుపతి నుంచి సాయంత్రం ఏడు నలభై ఐదు గంటలకు బయలుదేరి మరుసటి రోజు ఉదయం తొమ్మిది నలభై ఐదు గంటలకు కాకినాడ టౌన్ చేరుకుంటుంది. ఈ రైళ్లు మార్గ మధ్యలో సామర్లకోట, రాజమండ్రి, తాడేపల్లిగూడెం, ఏలూరు, విజయవాడ, కృష్ణా కెనాల్, న్యూ గుంటూరు, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, బిట్రగుంట, నెల్లూరు, గూడూరు, రేణిగుంట స్టేషన్లో నిలుస్తాయి. కాచిగూడ కర్నూలు సిటీ కాచిగూడ ప్రత్యేక రైలు. కాచిగూడ నుంచి కర్నూలు సిటీ వెళ్లే number zero seven one zero nine ప్రత్యేక ఎక్స్ప్రెస్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల్లో కాచిగూడ పది ఇరవై గంటలకు బయలుదేరి కర్నూలు సిటీకి మధ్యాహ్నం చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో కర్నూలు సిటీ నుంచి కాచిగూడ వెళ్లే number zero seven double one zero ప్రత్యేక ఎక్స్ప్రెస్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల్లో కర్నూలు నుంచి మధ్యాహ్నం మూడు ఇరవైకు బయలుదేరి కాచిగూడకు రాత్రి ఎనిమిది నలభై గంటలకు చేరుకుంటుంది. ఈ విధంగా మరి రైల్వే పరీక్షలు రాసేటటువంటివి అంటే ఆర్ఆర్బి పరీక్షలు రాసేటటువంటి అభ్యర్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉండే విధంగా మరి రైల్వే ప్రత్యేక రైళ్లను నడుపుతున్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ పేర్కొన్నటువంటి రైళ్లు మీకు ఒకవేళ మీరు పరీక్ష రాస్తున్నట్లయితే ఎంతో ఉపయోగకరంగా ఉన్నట్టయితే వీటిని మీరు వినియోగించుకోవచ్చు. ఇది ఆర్ఆర్బి పరీక్షలకు మరిన్ని ప్రత్యేక రైళ్లు అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.